నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
jagityala జిల్లా మెట్పల్లి మున్సిపల్ పరిధిలోని 18, 19 వార్డులలో మెట్పల్లి పట్టణంలోని వాసవి గార్డెన్ మరియు గోల్ హనుమాన్ టెంపుల్ వద్ద కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు Ayushman Bharat, PM Vishwakarma Yojana, Mudra loan, Kisan credit card, Ujjwala gas cylinder, Kisan Nidhi కింద రైతులకు సంవత్సరానికి 6,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం, ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణం కోసం 5 లక్షలు ఇవ్వడం, ఉజ్వల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో assembly convener Chetlapalli Sukhender Goud, BJP Metpally పట్టణ అధ్యక్షులు Bodla Ramesh, municipal floor leader Cherlapalli Meena, Jungula Anil Goud, Madastu Sai Prasad, Srinath, bank officer Rajesh, Anjaneyulu, health department, municipal ఆర్పీలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ఇతర సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ కుటుంబానికి మనిషికి 2 లక్షల రూపాయలు వస్తుంది. కాబట్టి కట్టుకోండి అమ్మ. ఎక్కడ దగ్గర కానీ మా అంటే ఒక ఎల్ఐసి లాంటి స్కీమ్ వెళ్ళాలి అనే ఒక ఉద్దేశం కొద్దీ ఇతర యజమాని ఏంటంటే ఒక చిన్న ఒక కోడిపిల్ల తీసుకొస్తాడు. తీసుకొచ్చి కోళ్ళ ఫామ్లో పెడతాడు. పెట్టి అతను ప్రతి సండే రాగానే దానికి వారం పాపకు స్ట్రోక్ ఇట్లా చాలా మంది ఎలా చనిపోతున్నారు కూడా అర్థమైంది. అనుకున్నందుకు చాలా మంది ఉంటే ప్రమాదశక్తి చనిపోతే 6 లక్షల రూపాయలు వస్తాయమ్మా. నేచురల్ గా డెత్ అయితే 2 లక్షల రూపాయలు వస్తాయి. ఇది మనం బ్రతుకున్నందుకు రోజుకు 1 రూపాయి 20 పైసలు బ్యాంకులో కట్టుకోవాలమ్మా. ఎక్కడ బ్యాంకులో మీకు ఏ ప్రభుత్వ బ్యాంకు ఉంటే ఆ బ్యాంకులోకి వెళ్ళాలి, మీరు అక్కడ కట్టుకోవాలి. ఇది బ్యాంకుకి చెప్పాలి, నాకు సంవత్సరం కాగానే నా ఖాతా నుంచి 455 రూపాయలు కట్టు కావాలని మీరు బ్యాంకర్కి చెప్తే బ్యాంకర్ మీకు స్టార్ట్ అవుతాయమ్మా. అతను తీసుకొని కొన్ని రోజుల తర్వాత అతను కాలం చెల్లింది. బ్రతుకున్నప్పుడు నామినేషన్ ఉంటే 40 సంవత్సరాల ప్రతి ఒక్కరు కూడా మరి ఒక ఆడపిల్ల పెళ్లి కానీ ఆడపిల్ల చదువు కానీ భారం కాకుండా ఉండాలంటే.
పటిష్టం చేస్తున్నాయి. ఈరోజు తెలంగాణలోని ప్రజా సంక్షేమం యొక్క అనేక సంకల్పాలలో అనేక సంకల్పయాత్ర కొనసాగుతూ ఉంటుంది.
और 2047 का भारत का सपना मैं नागरिक में संकल्प ही साहस संकल्प सवेरा।
ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర
संतु का प्रयास से विकसित होना।
కలగా ఉండింది. మా సంకల్పం 5,500కు పైగా కొత్త స్టార్టప్ వ్యవస్థాపకులు స్టార్టప్ల ద్వారా వారి కాళ్లపై వారు నిలబడి 3,75,700.
సంకల్ప యాత్ర ఈరోజు చైతన్యనగర్ వాసవి గార్డెన్లో జరుపుకోవడం జరిగింది.
ఈ ప్రోగ్రాంలో మున్సిపల్ కమిషనర్ గారు, కౌన్సిలర్స్ మరియు బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ ఆఫ్ బరోడా సిబ్బంది, ఈ హెల్త్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ స్కీమ్స్లో హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇష్యూస్ మరియు బ్యాంకుకి సంబంధించిన ప్రధానమంత్రి జన్ధన్ యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ముద్రా లోన్స్ సంబంధించి ప్రజలందరికీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటి అవకాశాన్ని ఇచ్చిన వికసిత్ భారత్ నిర్వాహకులకు మా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
P Lakshmi, community health officer, PHC Jaggasagar. Viksit Bharat Sankalpa యాత్రలో భాగంగా ప్రతి మహిళ, ప్రతి గర్భిణీ స్త్రీ PMSMA కింద ప్రతి నెల 9వ తారీఖున ప్రతి PHCలో ఉచిత రక్త పరీక్షలు, ఉచిత సేవలు అందించుకోగలరు.
వికసిత్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా మెట్పల్లి 18వ వార్డులో నిర్వహించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం, అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి చేసడానికి వారు, అదేవిధంగా వికసిత్ భారత్ భాగంగా పేద ప్రజలకు ఆయుష్మాన్ భారత్ ఒక మంచి ఉపయోగాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా పేద ప్రజలకు అందుబాటులో ఉండేది ముద్రా లోన్ విషయం కావచ్చు, భారతీయ మహిళా సోదరి ఎలాంటి కష్టానికి గురి కాకుండా ఉజ్వల కనెక్షన్లు నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషం ఉంది. ఎన్నో స్కీమ్లు వారు అందుబాటులో తీసుకురావడం వారికి కూడా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు 18వ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకు ముఖ్యంగా వార్డు కౌన్సిలర్ వీణా సుఖేందర్ గారు మరియు ఆర్బీఐ కౌన్సిలర్ గారు మరియు టీజీ బ్యాంక్ మేనేజర్ గారు మరియు హెల్త్ సిబ్బంది సిహెచ్ఓ గారు మరియు ఇతర ప్రముఖులందరూ వచ్చి ఐసిడిఎస్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ టోటల్ సిబ్బంది వచ్చి దీని గురించి ప్రజలకు వివరించడం జరిగింది. దీని ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఇంటి చేరుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని వినడమే కాకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మేము తెలియజేయడం జరిగింది.
యాత్ర ద్వారా ఈరోజు మెట్పల్లి 18వ వార్డులో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి సంక్షేమ పథకాలు అందాలనే ఒక ఉద్దేశం కొద్దీ గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన స్కీమ్లో ఎడ్యుకేషన్ లోన్ కానీ, హౌస్ లోన్ కానీ, ముద్ర లోన్ కానీ, స్టాండప్ ఇండియా కానీ, ఏటీఎం గురించి కానీ, జీరో అకౌంట్ గురించి కానీ, PMSBY గురించి కానీ, PMJJBY గురించి కానీ, APY గురించి కానీ, ఈశ్రమ్ కార్డు గురించి కానీ, లేబర్ కార్డు గురించి కానీ, వివిధ 15 సంక్షేమ పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ప్రజలు కూడా వీటిని వినియోగించుకుంటారని సుఖేంద్ర గౌడ్ గారు కౌన్సిలర్ గారి సమక్షంలో చెప్పడం జరిగింది. అందరూ చాలా మంచిగా వినడం జరిగింది. Thank you.
అండి, ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలలో ఐసిడిఎస్లో పోషణ అభియాన్ అని ఒక పథకం ప్రవేశపెట్టబడింది. అది చిన్నపిల్లల కోసము, అంటే పోషకాహారం పిల్లలకి చిన్నప్పటి నుండి అందించడం ద్వారా అంటే అన్ని రకాల వ్యాధుల నుండి బయటపడవచ్చు అనే ఉద్దేశంతో పోషకాహార వారోత్సవాలని సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా తల్లులు, పిల్లలు పోషకాహారం తీసుకోవడం వల్ల రోగాల బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది.
Supervisor, Metpally division. So TB Mukt భారత్లో భాగంగా ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి స్కీమ్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి నిక్షయ పోషణ అభియాన్ కింద ప్రతి పేషెంట్, టీబీ పేషెంట్కి మనము పూర్తిగా ఫ్రీ మందులతో పాటుగా మరియు వాళ్ళకి నెలకు 500 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ 500 రూపాయలతో ఏంటంటే వాళ్ళు ఎవరైతే పేషెంట్ ఉన్నారో మంచి పౌష్టికాహారం తీసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ప్రతి పల్లెల్లో ఏంటంటే టీబీ పేషెంట్ లేకుండా చేయడం, టీబీ పైన అవేర్నెస్ కల్పించడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. దీనిలో కూడా ప్రజలు అందరూ భాగస్వాములై టీబీ పైన అవగాహన కల్పించుకొని 2025 వాళ్ళకల్లా సంవత్సరం కల్లా టీబీని మన భారతదేశం నుంచి వైదొలిగించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశంగా భావించడం జరుగుతుంది. దీనికి అందరూ ప్రజలు కూడా అందరూ సహకరించాల్సిందిగా కోరడం జరుగుతుంది.
Bank of Baroda Metpally branch నుంచి సార్. ఈ విశిష్ట భారత్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఆనందంగా ఉంది. ఇక్కడ మేము వచ్చి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ చేపట్టిన కార్యక్రమాలు ఎలా సంక్షేమ పథకాలు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని, ఇన్సూరెన్స్ స్కీమ్లు కూడా 20 రూపాయలకైతే మా నార్మల్ డెత్ అయినా 2 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇంకోటి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ 436 రూపాయలు ఉంటుంది. ఇవన్నీ ప్రజలకు వివరించడం జరిగింది. అదేవిధంగా అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ స్కీమ్ ఉంటుందో అలా నార్మల్ పీపుల్ కూడా మనకు ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది గవర్నమెంట్ ఒకటి తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు 18 సంవత్సరం 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు నెలకు 50 రూపాయల నుంచి 250 వరకు అంటే అంత చేసుకుంటే మనకు 60 ఏళ్ళ తర్వాత 1000 రూపాయల నుంచి 5,000 పెన్షన్ వస్తుంది. దాంతోపాటు వాళ్ళు కట్టిన తర్వాత మధ్యలో ఏమైనా అయితే దానికి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు 5,000 పెన్షన్ అప్లై చేసుకున్న వాళ్ళు మధ్యలో ఏమైనా అయిపోతే వాళ్ళకు 7.5 lakhs 8,50,000 insurance కూడా వస్తుంది. అది నామినీకి వస్తుంది.
ఈ ఇన్సూరెన్స్ మీ బ్యాంకులో ఇస్తుండ్రా?
మా బ్యాంకులో ఇస్తున్నాం సార్, మా బ్యాంకులో ఉంది.
ఉన్నదా స్కీమ్స్?
ఈ అన్ని స్కీములు మా బ్యాంకులో ఉన్నాయి. అదే మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇక్కడ బ్యాంకు కూడా మెట్పల్లి బ్రాంచ్ సార్.
మీ బ్యాంక్
మేము ఈ స్కీమ్ అన్ని అటల్ పెన్షన్ యోజన కానీ సురక్ష ఇవన్నీ మా బ్యాంకులోనే ప్రజలకు వివరించడం జరిగింది. ప్రజలు కూడా చాలా ఆసక్తికరంగా ఇంట్రెస్ట్ కూడా చూపడం జరిగింది. ఇది కాకుండా ముద్రా లోన్స్ కూడా ఇస్తున్నాం మేము. అదేవిధంగా ఇప్పుడు రోడ్డు ప్రక్కన చిన్న చిన్న ఈ చాయ్ బండిలు కానీ, ఈ ఫ్రూట్ స్ట్రీట్ వెండర్స్ అని ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు మామూలు అంటే అంతకుముందు ఈ లోన్స్ వాళ్ళకు అంత లోన్ ఇచ్చేవాళ్ళు కాదు, సెక్యూరిటీ ఉండకుండా. ఇప్పుడు ఈ street vendor PM street vendor scheme అని ఒక కొత్త స్కీమ్ వచ్చింది. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఒక 10,000 నుంచి ఇస్తాం అన్నమాట. అది కరెక్ట్ కట్టుకున్న వాళ్ళకి నెక్స్ట్ 20,000, అది మంచి కట్టుకుంటే మళ్ళీ 50,000 అట్లా ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మేము ఆల్మోస్ట్ ఇక్కడ మా బ్రాంచ్లో ఒక 300 మందికి ఇచ్చాం సార్, Without security.
ఇప్పుడు ఈ లోన్ వితౌట్ సెక్యూరిటీ ఇస్తావా?
ఇది PM street vendor scheme without security loan.
Mudra లోన్కి ఏమేమి కావాలి?
Mudra loan up to 10 lakhs వరకు వితౌట్ సెక్యూరిటీ, ఏమి సెక్యూరిటీ లేకుండా డైరెక్ట్ మన ఎవరైతే బారోవర్ ఉంటారో బెనిఫిషరీ వాళ్ళు వచ్చి ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్అప్ అంటే న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటారు అనుకో, అది చేయడం వల్ల వాళ్ళు ఫస్ట్ అవగాహన ఉండాలి, ఏం చేయాలనుకుంటారు దాని గురించి వాళ్ళు కరెక్ట్ మనీ చేసుకొని ఏదైనా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని వస్తే ఆ ఏదైనా ప్రాజెక్ట్ చేయాలని అది కరెక్ట్ ఫిజిబిలిటీ ఉందనుకో, ఆ ప్రాజెక్ట్ ఆ బిజినెస్ ఒకవేళ చేయాలని.